Audio Jungle. Audio Jungle.
నేను వచ్చాను.
సైకిల్కి రెండు మిషన్లు ఇస్తారు. రెండు మిషన్లు సైకిల్ వాళ్ళకి ఫ్రీ సిలిండర్ మూడు వస్తుంది. ఈ అమ్మాయికి కూడా మూడు వస్తుంది. నా పెన్షన్ వస్తుంది, మనకి మూడు వేలు వస్తుంది, నాలుగు వేలు వస్తుంది. ఉచిత బస్సు ప్రయాణం. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అంతమంది. రెండు మిషన్లు ఇస్తారు. రెండు మిషన్లలో సైకిల్ గుర్తు చూసి సైకిల్ పక్కన కొట్టు.
నాలుగో నంబరు, రెండో నంబరు.
ఒక దాంట్లో నాలుగో నంబర్, ఒక దాంట్లో రెండో నంబరు.
సరే, మీరు సైకిల్ గుర్తు చూసుకోండి, గుర్తు పక్కన ఉండే బటన్ నొక్కండి.
ఒక దానికి రెండు.
ప్రధానమే.
ఏసి అందరూ మన ఊరి పూలు పెట్టుకొని పోండి.
పెట్టింది పెట్టింది నీకు.
అన్న.
పొయ్యి పడింది వీడియోలో. ఆయన కూడా అందిద్దామా?
దాని
అక్క ఇట్టే రండిలే మీరు.
నువ్వు ఇటు రమ్మా.
సైకిల్ గుర్తు ఉన్నది. సైకిల్ గుర్తు మనకి మిషన్లు ఇస్తారు.
ఎంపీ
మిషన్లలో ఈ సైకిల్ గుర్తు పక్కన ఉండే బటన్ నొక్కాలి. మీరు రెండు మిషన్లు ఇస్తారు. రెండు మిషన్లో ఎమ్మెల్యే గారికి ఒకటి, ఎంపీ గారికి ఒకటి.
ఒకటి నాలుగో నంబరు, ఒకటి రెండో నంబరు.
రెండు సైకిల్ గుర్తు చూసుకొని పక్కన ఉండే బటన్ నొక్కాలి.
ఒకటి నాలుగో నంబరు, ఒకటి రెండో నంబరు గుర్తుపెట్టుకో.
నంబర్లు చూసుకున్నా గుర్తు చూసుకోండి మీరు. గుర్తు చూసుకొని పక్కన ఉండే బటన్ నొక్కాలి.
ఆ గుర్తు పక్కనే వస్తున్నాం.
వద్దండి.
మూడు సిలిండర్లు, మూడు సిలిండర్లు R T C bus free, నీకు పద్దెనిమిది వేలు.
R T C bus free. నీకు నెలకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తుంది.
పిల్లకాయలు
చిన్న పిల్లలు ఉన్నారా?
లేవు లేవు, పెళ్ళి అయిపోయింది పాపకి,
లేరు.
ఆ పాపలు మన కోడళ్ళు వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఆడపిల్లలు ఉంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు
అబ్బాయి పనికి
పద్దెనిమిది వేలు వస్తుంది.
ఉంటే నెలకు పదిహేను వందలు వస్తుంది.
మాకు ఏం
మీకైనా వస్తుందేమో.
సరే, ఈ
మూడు
మీకు నాలుగు వేలు పెన్షన్
అంటే
వేలు పెన్షన్
వస్తుంది.
నాలుగు వేలు పెన్షన్ వస్తుంది.
మా ఆయనకి పింఛన్ వస్తుంది.
నాలుగు వేలు వస్తుంది.
పెన్షన్ వస్తుంది నీకు అయితే.
మా ఆయనకి వస్తుంది.
అట్లయితే నాలుగు వేలు.
నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు వస్తుంది. ఫస్ట్ నెలలో ఏడు వేలు వస్తుంది.
జగన్ గెలిస్తే మూడు వేలే, వీళ్ళు గెలిస్తే నాలుగు వేలు.
ఫస్ట్ ఫస్ట్ జూలై నెలలో ఏడు వేలు ఇస్తారు. అది తర్వాత నుంచి నాలుగు వేలు కంటిన్యూ చేస్తారు.
నాలుగు వేలు వస్తుంది.
తప్పకుండా అందరు వేసి ఇంటికే తెచ్చిస్తారు.
ఇంటికి తెచ్చిస్తారు, వాలంటీర్లు ఉంటారు, వాలంటీర్లు కూడా ఉంటారు.
బియ్యం కానీ పెన్షన్లు కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు ఎట్లా వస్తున్నాయో అట్లే జరుగుతుంది.
అన్నీ అదే విధంగా వస్తాయి.
మీకు ఇంకా ఏదన్నా తక్కువైతే వీళ్ళని అడిగి చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇది మేము ఉంటాము. ఎవరు వీలుంటే వాళ్ళని అడిగి.
రోజు ప్రచారంలో భాగంగా నాగమాంబాపురం గ్రామంలో మసీదు సెంటర్లో ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ ప్రజలకు తెలియజేస్తూ అందరినీ ఓటేయమని కోరుతూ ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారికి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించమని అందరినీ ప్రార్థిస్తూ ఇల్లు ఇల్లు ప్రచారం చేస్తారు.